కొలతలు జాగ్రత్తగా తీసుకోండి అమ్మా పెద్ద ఆయనతో మాట రాకూడదు ఆయన చాలా ఇవలే ఇల్లు కులతలు తీస్తాను ఈ పూల్ ఏరియా డెవలప్మెంట్ కి మైహోం రామేశ్వర గారికి ఇచ్చేసాను ట్విన్ టవర్స్ లేపుతారు ఈ ప్లేస్ మరి పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటారు మీ తొక్కలో పిల్లల కోసం నేను లాస్ అవ్వాలా ఇంకా టవర్స్ లేపితే మా ఫ్లాట్స్కి కి ఎంటర్ రాదు డివిటమిన్ డెఫిషియన్సీ వస్తుంది మెడికల్ షాప్ లో డి విటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి అపార్ట్మెంట్స్ పెరితే వాటర్ ప్రాబ్లం అయితే నీ పేర్లో ఉన్న జాలి ఈ మధ్య లేకుండా పోతుంది జాలి రెడ్డి గారు ఒరే నీ పేరు ధర్మారావు ఏ రోజైనా రూపాయి ధర్మం చేశావా నీ పేరు సత్యమూర్తి ఎప్పుడైనా నిజం చెప్పావా అదిగో కారు రామేశ్వర గారు బట్టి పంపించారు ఇక్కడ గోపి అని ఈజ్ మై సన్ మై పవర్ మై ఎనర్జీ నువ్వు కాకుండా మీ ఫ్యామిలీ ఇంకెవరైనా ఉన్నారు నాకు వాడు వాడికి నేను తప్ప ఇంకెవరూ లేరు వితౌట్ ఎనీ డిస్కషన్ అన్ని డెసిషన్స్ నేనే తీసుకుంటాను వెళ్దామా టీవీ ఎందుకమ్మా పడుకోవచ్చు కదా నిద్ర రావట్లేదు తాత సరే అన్నలేని అనాథను ఆదరించండి ఆశీర్వదించండి మీ అమూల్యమైన హలో నేను రామ్ప్రసాద్ మాట్లాడతాను సార్ చెప్పండి పాప హంతకుని గుర్తుపెట్టింది సార్ వాట్ అతను ఎవరో కాదు సార్ సెంట్రల్ మినిస్టర్ సీతారామరాజు గారు తమ్ముడు బాధ్యరాజు ఈ విషయం మీరు ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఎవరికి చెప్పొద్దు అలాగే సార్ అది పాప ప్రాణాలకే ప్రమాదం మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు రేపు మార్నింగ్ ఫ్లైట్ సార్ టికెట్ డీటెయిల్స్ నాకు పెట్టండి ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను ఆ పాప నిన్ను గుర్తుపట్టి రేపు మార్నింగ్ ఫ్లైట్ కి హైదరాబాద్ వస్తుంది డీటెయిల్స్ పంపిస్తాను ఏం చేయాలో అర్థమైంది అసలు పెళ్ళదాన్ని ఎలా గుర్తుపెట్టింది రా నా వల్లే ఐఎమ్ ద రీజన్ ప్రొయాక్టివ్ గా ఆలోచించి అన్న లేని తమ్ముడు అని చెప్పి పోస్టర్లు కొట్టించా మీ ఇద్దరు ఫేస్ పక్క పక్క పెంచా దెబ్బకు సింపతి వెళ్ళు వెతిపోయింది చిన్నపిల్లలు కూడా నీ గురించి తెచ్చిపోయింది అసలు నిన్న ఎప్పటికేడు అభిమానం ఉంటే అడగాల అప్పట్లో మీ అన్ని అడిగితే స్టార్టీ చెప్పాను చూస్తూ నెక్స్ట్ పోస్టర్ లో కుట్ర కూడా బయటపడతాం వాట్ ఇస్ దిస్ అవుట్ ఆఫ్ ద బాక్స్ ఆలోచించి సొంత డబ్బులు పెట్టి పబ్లిసిటీ చేస్తే మెచ్చుకోవాల్సింది పోయి ఇలా సంతోషించు ఏం అన్యాయం దీక్షితున్నా అని తెలుసు కూడా మాట్లాడవే తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా అసలు ఏం జరిగింది ఏం జరుగుతుంది తెలియాలి ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నారు ఎక్కువ తెలుసుకుంటే పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది అప్పుడు ఏకుండా వెళ్ళిపోయి మిస్టీరియస్ పర్సన్ దీక్షితులు అయ్యా నా కండిషన్ చూసి సైకిల్ ఎంజాయ్ చేస్తున్నావు కదా రామరామా లేదండి నేను ఎలా ఎదికిస్తానో చూడు కోట్లు బయటకు వచ్చేస్తారు బాబు కమిషనర్ గారితో మాట్లాడాను ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తా అన్నారు ఆ డీటెయిల్స్ ఇస్తే సార్ కమిషనర్ హానెస్ట్ స్టాండ్ వచ్చు కానీ అక్కడ ఎవరో మూలు ఉన్నాడు లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది అందుకే పాప విషయంలో నాకు వేరే ప్లాన్ ఉంది ఈ అత పేనా లేదు గారంటే సాత్వికంగా శ్రీరాముల్లో ఉంటాడు నువ్వేంటి ఎలుగుబంటిలాగా ఎగరేసుగా ఉండవు అప్ప ఏం నా వెనక ఎవరు ఉన్నారో తెలుసా గోపి గోపిసా ఆ టైట్టు పోతాడు అన్నట్టు పోవడానికి మా బాస్ ఎల్లేట్రా మా బాస్ తమ్ముడిని చంపినందుకు ఆ గోపి గారి ఫ్యామిలీ మొత్తం అనేసి వెళ్ళే సైడ్ ఏదో బుద్ది తక్కువ బిల్డప్ కోసం వాకాను ఆ నా కొడుక్ కాదండి కాడు ఫోటో చూపించా అలాగే సార్ ఇదిగోండి ఇది నా నెంబర్ చెప్తాను వాట్సాప్ మొన్నటి దగ్గర దరిద్రంలో ఉన్నాను కదండి డేటా వేయించలేదు హాట్స్పాట్ ఆన్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిందండి సన్నపిన్ ఛార్జీ ఉందా సన్నపిన్ ఛార్జిరే ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నారా నేను వాడుతున్నానండి అంటే మొన్నటి దగ్గర ఓకే scenario room number no please one minute uh dejesler

రెబల్ శర్మ అంటే చెడ్డి గ్యాంగ్ ఫోటోలు కరెక్ట్ గా మ్యాచ్ అయ్యి స్వామి పేర్లు సరిగ్గా చెప్పకపోతే ఒక్కొక్కటి ఉంటదరా వన్ ఇస్ టు సెవెన్ అయితే గిరి రీ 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 మరి మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా అడెక్కడున్నాడు చెప్పండి లేకపోతే ఇందాక చెప్పానుగా వన్ ఇస్ టు సెవెన్ అదైతే మా గురుడు అగా నలతారు వెళ్ళిపోతాడు పట్టించాలనుకుంటున్నాడు రైల్వే స్టేషన్ మీరు ఇక్కడికి కూర్చోండి సార్ నేను టికెట్స్ ఫ్రై చేసేస్తాను నేను కూడా వస్తా ఓకే మన అపూర్వంగా పెంచిన పంట నాడు కోసుకుపోతున్నాడు ఇదే తోక ఒప్పుకుంటే వెళ్ళిపోతుంది కదా అలాగే వదిలేస్తావా గోవాలో ఇంత ముఖ స్థలం కొనాలన్నా మన తెలుగు బుల్లెడ్ ఒకటే ఆప్షన్ సముద్రం పక్కనే ఐదు సెంటర్ రిజిస్టర్ చేస్తాను మాట్లాడు నేను చెప్పి చేశానంటే షిప్ కొనుక్కొని డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు చూడండి మ్యాంగో శ్యామ్ గారు మీరా అవునరా నువ్వు నన్ను ఫైనాన్షియల్ గా డిస్టర్బ్ చేస్తే నీ కొడుకు మెంటల్ గా డిస్టర్బ్ చేస్తున్నాడు ఏం చేసావరా నేనేం చేయలేదు నాన్న ఇదేడు నా కొడుకు సార్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇవ్వడానికి నువ్వు ఎవరన్నా గవర్నర్ ఏంట్రా చెప్పడం రెడ్డి ల్యాండ్ కబ్జా చేసినట్టు నా బ్రాండ్ కబ్జా చేశాం జాతి గడి కూడా చెప్పాడు ఎవరు నువ్వు ఈ ఉల్ఫా గడ్డి ఫాదర్ అన్నామంటే నీ అసలు ఫాదర్ ఇంకెంత అందులో ఉంటాడు సార్ మైండ్ యూ టాంగ్ ఏం పిక్తారా చీటర్ రాదు ఎవడరా నీ బాబు ఏం చేస్తాడు బస్ స్టాండ్ లో జోబులు కొడుతుంటాడా మా నాన్న గురించి మాట్లాడొద్దు తండ్రి కొడుకు ఇచ్చేది ఐడెంటిటీ అది కూడా ఇవ్వలేదు నీ బాబు ఒక బఫోన్ పేవర్ బీచ్ వచ్చింది ఇట్లనే అయిపోయినా ఇంకా కొట్టడేటి Tapu ko beni yamba. Ni ba be orda chapra. Yawa ni మొగుళ్ళు కొడితే ఇలా దెయ్యంలో నవ్వుద్ది ఏంటి అయ్యో ఏమైందా ఇతను బుల్లెడబ్బా ఇతను ఇతను కొడుకు కాదు మీ నాన్న ఎవరన్నా అడిగినందుకు కూడా మర్యాద ఇవ్వకుండా లాగి పెట్టుకుంటాడమ్మా గోపి ఎందుకు బుల్లెడ్డి కొడుకు అని మమ్మల్ని మోసం చేశావు మా నాన్నని ఎందుకు కొట్టావు సమీర ఇప్పుడు నేనేం చెప్పే పోషన్లో లో లేదు పాప సేఫ్టీ ఇంపార్టెంట్ సమాధానం లేనప్పుడే ఇలాంటి సాకులు చెప్తారు మా అమ్మ నాన్నకుంటున్నాను ఎప్పుడు కొట్టలేదు ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ అదేం శ్యామ్ గారు డబ్బులు ఎక్కువ కొట్టారు మా ఊరికి రైతులు చాలా కొట్టారు కదా ముస్కేసి కొట్టారు కదా ముందుకొచ్చి వచ్చి కొట్టలేదు నా జీవితంలో ఎదురు దెబ్బలు తప్ప చెంప దెబ్బలు ఎప్పుడు తెలియదు అమ్మా సమయర వాడి చైన్ దెబ్బేసినప్పుడే ఎలాంటి వాడు క్యాచ్ చేయాల్సింది చూడమ్మా అమాయకత్వంతో మళ్ళీ మోసపోయావు మూడోసారి మోసపోతే మూర్ఖత్వం అవుద్ది కస్తూరి అమ్మాయిని తీసుకుని అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్తాను గుడ్ రెడ్డి ఆ నువ్వు కనబడటం వల్ల చిన్న డ్రా ఆడి పాప మంచిది తీసినా పుట్టాడ్రా చేస్తా నీ బ్యాక్గ్రౌండ్ నాకు అనవద్దు నా బ్యాక్గ్రౌండ్ వాడుకున్నా కాబట్టి రాయల్టీ కింద లక్ష కొట్టు సరిపోద్దా దెన్ నన్న